ఈరోజు మనం భరతమాత ముద్దుబిడ్డ మనోహర్ పారికర్ గారంట, ఆయనకి thank you చెప్తున్నారు. సరిహద్దు వెంబడి దూసుకొచ్చిన లెక్కలేనన్ని డ్రోన్లను భారత్ విజయవంతంగా నేలకూల్చింది. మన గడ్డపై పాక్ నుంచి ఈగ కూడా వాలకుండా అడ్డుకున్నది S-400 రక్షణ వ్యవస్థ. విపక్షాల నుంచి వ్యతిరేకత ఎదురవుతున్నా లెక్క చేయకుండా పట్టుబట్టి రష్యాలో డీల్ ఓకే చేయించి కొనిపించిన ఘనత దివంగత రక్షణ మంత్రి మనోహర్ పారికర్ గారిది. దీంతో మీరు చనిపోయినా దేశాన్ని ఇంకా కాపాడుతున్నారు సార్ అంటూ నెటిజన్లు ఎమోషనల్ అవుతున్నారు. ఇంతకీ ఎవరు ఈ మనోహర్ పారికర్ అంటే కేంద్ర మాజీ రక్షణ శాఖ మంత్రి, గోవా మాజీ ముఖ్యమంత్రి ఈ శ్రీ మనోహర్ పారికర్ గారు. చాలా నిరాడంబరుడు, సాధారణ జీవితం గడిపేవాడు. రోడ్డు పక్కన చాయ్ టిఫిన్ చేసేవారు. రక్షణ మంత్రిగా ఉన్న విమాన ప్రయాణం చేసేటప్పుడు సాధారణ ప్రయాణికుని వలె క్యూలో నిలబడేవాడు. ఒకసారి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఒక ఓపెన్ టాప్ జీపులో యువకులు తీవ్రంగా హారన్ కొడుతున్నారు. కారు ముందు ఒక పెద్ద ఆయన, ఏమయ్యా రెడ్ సిగ్నల్ ఉందిగా అన్నాడు. దానికి ఆ యువకుడు, నేను ఈ రాష్ట్ర డీజీపీ కొడుకుని, పక్కకు జరుగు అన్నాడట. అప్పుడు పక్కన ఉన్న పోలీసులు పరిగెత్తుకుంటూ వచ్చి, ఈ స్కూటర్పై ఉన్న పెద్ద ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుసుకో అనేసరికి ఆ యువకుడు క్షమించమని వేడుకున్నాడట. అంటే ఆయన అంత సాధారణ జీవితం గడిపిన గొప్ప వ్యక్తి మనోహర్ పారికర్ గారు. 2017లో బీజేపీ సాధారణ మెజారిటీకి రాకపోతే స్వతంత్ర అభ్యర్థులు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు సైతం కేంద్ర రక్షణ మంత్రిగా ఉన్న పారికర్ని రాష్ట్ర ముఖ్యమంత్రిగా పంపిస్తే మేం మద్దతిస్తామని మోడీని కోరారట. ఆయన ఒక అజాత శత్రువు, ఒక సామాన్య ముఖ్యమంత్రి. అసెంబ్లీకి సూటర్ మీద వెళ్తారు, ప్రోటోకాల్ ఉండదు, పోలీస్ కేసులలో జోక్యం ఉండదు. ఏరి కోరి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని కేంద్ర ప్రభుత్వం మంత్రి పదవి ఇచ్చి రమ్మంది. ఒక ముఖ్యమంత్రి తమ రాష్ట్రం నుండి కేంద్ర మంత్రిగా వెళుతున్నారంటే సంతోషించేవారే కదా ప్రజలు. ఆయన్ని గోవా ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి కేంద్ర రక్షణ మంత్రి బాధ్యతలు స్వీకరించమని కోరినప్పుడు యావత్ గోవా కంటతడి పెట్టింది.
రాజకీయ నాయకులు అంటేనే అసహ్యం, జుగుప్స ఉన్న ఈ రోజుల్లో తమ నాయకుడు తమని వదిలి కేంద్రానికి వెళుతున్నారంటే ప్రజలు కన్నీరు పెట్టారు అంటే ఆయన ఎంత పెద్ద నాయకుడో ఇట్లా చెప్పచ్చు. ట్రాఫిక్ జామ్ అయితే కారు దిగేసి స్కూటర్పై ఉన్నవాడిని లిఫ్ట్ అడిగేస్తాడు ఆయన. బడ్డీ కొట్టులో టీ తాగేస్తారు, ఫుట్పాత్పై ఉన్న బజ్జీలు తింటారు. అదేమిటని అడిగితే మన పాలన గురించి బడ్డీ కొట్టులో తెలిసినంత మరెక్కడా తెలియదు అని చిరునవ్వుతో సమాధానం ఇస్తాడు. గోవా ముఖ్యమంత్రిగా ఒక కాన్ఫరెన్స్కు హాజరు కావాల్సి ఉంది. కారు ఆగింది. ఒక వ్యక్తి దిగి ఒక చేత్తో బ్యాగ్, మరో చేత్తో ఫైల్స్ మామూలుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. వెనక సెక్యూరిటీ వచ్చారు. ఎక్కడ గోవా ముఖ్యమంత్రి అని వారిని అడిగితే అదిగో ఫైల్స్ మోసుకెళ్తున్న వ్యక్తే మా ముఖ్యమంత్రి అని చెప్పారట సెక్యూరిటీ. తీరా లోపలికి వెళ్ళాక ఆ స్టార్ హోటల్ గేటు వద్ద ఉన్న వ్యక్తి ఎవరు మీరు లోపలికి వెళుతున్నారని ఆపేశారట. వెనక నుండి సెక్యూరిటీ వచ్చి మా ముఖ్యమంత్రి అని చెబితే అవాక్కయ్యాడట. అంతటి మంచి వ్యక్తి తమ రాష్ట్రం నుండి వెళుతుంటే బాధతో కన్నీరు పెట్టారంటే నమ్మలేం. ఆ వ్యక్తి ఎంతటి గొప్పవారో మీరే చెప్పాలి. అవును, నేను చెప్పేది మన రక్షణ మంత్రి మనోహర్ పారికర్ గారి గురించి. ఓటు వేసేందుకు వెళితే ప్రోటోకాల్ పక్కన పెట్టి లైన్లో దర్శనమిస్తారు. ప్రపంచంలోనే మూడో శక్తివంతమైన సైన్యానికి అధిపతి అయి ఉండి సంచలనాత్మక సర్జికల్ స్ట్రైక్ విజయం పిదప అత్యధిక సెక్యూరిటీ రిస్క్ ఉన్న వ్యక్తి అయి ఉండి కూడా విమానం ఎక్కే సమయంలో సైతం ఇతర ప్రయాణికులతో లైన్లో ఉండే నిరాడంబర జీవి ఆయన. గతంలో ఉగ్రవాదులను ఎదుర్కొనే సమయంలో ఎదురుకాల్పులకి పై అధికారుల ఆదేశాలు అవసరమయ్యేవి. పరేకర్ గారు రక్షణ మంత్రి అయ్యాక మీ ప్రాణాలు విలువైనవి, గీత దాటితే వేసేయండి, ఆ తర్వాత ఏది సబబో ఏది కాదో ఆలోచిద్దామని ఆదేశాలు ఇచ్చారు. 4 రోజులు పనిచేసి 4 రోజులు ఫామ్ హౌస్లో విశ్రాంతి తీసుకునే ముఖ్యమంత్రులు ఉన్న ఈ రోజుల్లో నీకు క్యాన్సర్, కొన్ని రోజులు కొన్ని గంటలు మాత్రమే బ్రతుకుతావు అని డాక్టర్లు చెప్పారు. అయినా వినకుండా చివరి వరకు ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ప్రజాసేవలోనే పరితపిస్తూ హై స్కూల్ స్థాయి నుంచే సంఘం ఆర్ఎస్ఎస్ నేర్పిన సంస్కారం, నిరాడంబరం, నిబద్ధత పాటించిన స్వయం సేవకుడు భారతమాత కన్నా మరో మహనీయుడు. మరి అత్యంత పేద కుటుంబం నుండి వచ్చి డబల్ IT పట్టా పొందిన పరేకర్. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.